హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి రోజు ఏ ఏ రకమైన రంగులు గెలుస్తాయనేది వీడియోలో తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇక్కడ డేట్ వచ్చేసరికి 15వ తారీఖు అండి, 1వ నెల 2026వ సంవత్సరము. ఇక రోజు వచ్చేసరికి గురువారము. ఈరోజు ఏ ఏ జాముల్లో ఏ ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరిస్తాను. తప్పకుండా చివరి వరకు అయితే చూడండి, ఖచ్చితంగా తెలుసుకోండి. ఇక మొదటి జాము వచ్చేసరికి ఉదయం 6:15 నుంచి 8:30 వరకు అండి. ఇక్కడ <clears throat> డేగ చూపు గల పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి. కాబట్టి మీరు చూపుకైనా ముసుక్కైనా జోడుకైనా వేటికైనా సరే మొదటి జాములో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు. గెలిచే రంగులు చూస్తే శుద్ధ డేగలు, పింగళ్ళు, ఎర్రబొట్లు చేతువాలు, ఎర్ర కక్కెర్లు, ఎర్ర మైలాలు, ఎరుపుమిచ్చిన పర్లాలు, ఎర్రకోడి పచ్చకాకులు, కోడి గేరువాలు, ఎర్ర పూలాలు. ఇవన్నీ కూడా మొదటి జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి మీరు వీటిని అయితే ఖచ్చితంగా ఉపయోగించవచ్చు. ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకిలు, నల్ల మైలాలు, నెమలి పచ్చకాకులు, కాకి నెమళ్ళు, నల్ల కక్కెర్లు, నల్లబొట్లు చేతువాలు, నల్ల బోర్ల పచ్చకాకులు, నల్ల బొంగ అబ్రాసులు. ఇవన్నీ కూడా మొదటి జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిలో అయితే ఉపయోగించకండి. డేగ చూపు గల పింగళ వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు. ఇక రెండో జాము వచ్చేసి 8:30 నుంచి 10:45 వరకు అండి. కోడి చూపు గల కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి. చూపుకైనా ముసుగుకైనా జోలుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు. గెలిచే రంగులు చూస్తే కోడి కాయకులు, కోడి పచ్చకాకులు, కోడి నెమళ్ళు, నల్లబొట్లు చేతువాలు, నల్లకట్టు అబ్రాసులు, నల్ల మైలాలు, నల్లకోడి కక్కెర్లు, నల్లకట్టు రసంగులు, కోడి కాకి డేగలు. ఇవన్నీ కూడా ఈ రెండో జాములో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి. కాబట్టి మీరు రెండో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించవచ్చు. ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకిలు, <clears throat> కాకి నెమళ్ళు, నెమలి సేతువాలు, నెమలి అబ్రాసులు, నెమలి రసంగులు, నెమలి డేగలు, నెమలి పింగళ్ళు, ఎర్ర కక్కెర్లు, ఎర్ర మైలాలు. ఇవన్నీ కూడా రెండో జాములో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి రెండో జాము టైంలో. ఇక మూడో జాము వచ్చేసరికి 10:45 నుంచి 1 గంట వరకు అండి. ఈ మూడో జాము టైంలో నెమలి చూపుగల డేగలు అనేవి వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు. చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు. గెలిచే రంగులు చూస్తే నెమలి డేగలు, నెమలి మైలాలు, నెమలి రసంగులు, నెమలి సేతువాలు, ఎర్ర నెమళ్ళు, నెమలి ఎర్ర కక్కెర్లు, ఎర్ర పర్లాలు, ఎర్ర అబ్రాసులు. ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి మూడో జాము టైంలో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు. ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకిలు కానీ, కోడి పింగళ్ళు కానీ, కోడి మైలాలు కానీ, నల్ల కక్కెర్లు కానీ, నల్ల నెమళ్ళు కానీ, కోడి పూలాలు, కోడి కాకిడేగలు, నల్లబొట్లు సేతువాలు. ఈ జాములు ఇవి ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి. ఇక నాలుగో జాము వచ్చేసరికి 1 గంట నుంచి 3 గంటల 10. ఈ నాలుగో జాము టైంలో కాకి చూపు గల పింగలు మాత్రం వేటి మీద ఉపయోగించిన పర్వాలేదండి, ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి. ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాయకులు, పచ్చ కాయకులు, నల్ల పర్లాలు, నల్లబొట్లు చేతువాలు, గౌడ నెమళ్ళు, నల్లకట్టు రసంగులు, నల్ల కైకెర్లు, నల్ల మైలాలు, కాకి పెట్టమాలు. వీటన్నిటిని కూడా నాలుగో జాము టైంలో మీరు వీటి మీదైనా ఉపయోగించవచ్చండి, పర్వాలేదు. ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి డేగలు, ఎర్ర కక్కెర్లు, ఎర్ర మైలాలు, ఎర్రబొట్లు చేతువాలు, కోడి రసంగులు, కోడి పింగళ్ళు, ఎర్ర అబ్రాసులు, గేరువాలు. ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు నాలుగో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి. కాకి చూపు గల పింగలు మాత్రం వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు. చూపుకైనా, ముసుగుకైనా, జోలికైనా వేటికైనా సరే ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి. ఇక చివరికి ఐదో జామండి, 3:15 నుంచి సాయంత్రం 5:30 వరకు. ఇక్కడ నెమల చూపు గల కోడి చూపు గల నెమలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు. ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి నెమళ్ళు, కోడి నెమల సేతువాలు, కోడి నెమల రసంగులు, కోడి నెమల డేగలు, తెల్ల కక్కెరలు, పశ్చిమగల అబ్రాసులు, నెమల పర్రాలు, తెల్లబాంగ పచ్చకాకులు. ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మీరు వీటిని అయితే ఖచ్చితంగా ఉపయోగించవచ్చండి. ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కాకి డేగలు, కాకి డేగ పర్రాలు, గట్టి కాయకులు, డేగ పింగళ్ళు, నల్ల నెమళ్ళు, నల్ల అబ్రాసులు, గట్టి కాకి నెమళ్ళు, శుద్ధ డేగలు. ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి. కోడి చూపు గల నెమలు వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు. ఈ విధంగా నక్షత్రము, జాము, రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి. ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.